హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ఉద్యోగులకు షాక్, చంద్రబాబు కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు ఊహించని షాక్ తగిలింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం స్థానంలోని తీసుకువచ్చిన గ్యారంటీ పెన్షన్ పథకం మరోసారి తెరపైకి వచ్చింది. తాజాగా జీపీఎస్కు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే చంద్రబాబు సర్కారు మాత్రం తమకు సంబంధం లేదని చెబుతుంది. అయితే ఈ జీపీఎస్కు సంబంధించిన ఫైలుపై గత నెల పన్నెండున అప్పటి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ సంతకం చేసినట్లు తెలుస్తుంది. ఆయన సెలవుపై వెళ్తూ పెండింగ్ ఫైల్పై సంతకాలు పెడుతూ ఈ ఫైల్లోని జీపీఎస్కు సంబంధించిన ఫైల్ కూడా ఉందట. ఈ జీపీఎస్కు సంబంధించి జూన్ పన్నెండున జీవో యాభై నాలుగును విడుదల చేయగా పాత ప్రభుత్వంలోనే రూపొందించిన ఈ నోటిఫికేషన్ శుక్రవారం గెజిట్లోని అప్లోడ్ చేయడం ఆందోళన మొదలైంది. ఈ గెజిట్లో జీపీఎస్ గత ఏడాది అక్టోబర్ ఇరవై నుంచి అమల్లోకి వస్తుందని పేర్కొనడం విశేషం. జీపీఎస్పై ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి గత ఏడాది అక్టోబర్ నుంచి అమల్లోకి వస్తుందనడంపై ఉద్యోగులు షాక్లో ఉన్నారు. జీపీఎస్ అమలుకు నాడు విధి విధానాలు రూపొందించకుండా కొత్త ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా నోటిఫికేషన్ ఇవ్వడం ఏంటని ఉద్యోగ సంఘాల నేతలు ప్రశ్నిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలోని వైఎస్ జగన్ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి సిపిఎస్ రద్దు చేస్తానని హామీ ఇచ్చారు. గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలోని అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ పథకము తీసుకొస్తానని చెప్పారు. అయితే జగన్ సర్కారు ఆర్థిక భారం పేరుతోని సిపిఎస్ స్థానంలోని జీపీఎస్ను తీసుకొచ్చింది. ఈ జీపీఎస్ను ఉద్యోగాలు తీవ్రంగా వ్యతిరేకించగా గత ప్రభుత్వం అసెంబ్లీలోని బిల్లు పెట్టి ఏకంగా చట్టం కూడా చేసింది. ఎన్నికల ముందు కూడా ఉద్యోగాల నుంచి వ్యతిరేకత వస్తుందని భావించి జీపీఎస్పై చర్యలు తీసుకోలేదు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత ఆర్థిక శాఖ స్పెషల్ సెక్రటరీ రావత్ రహస్యంగా జీపీఎస్కు అమలుకు ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఈ విషయం ఎక్కడా బయటకు తెలియలేదు. కొత్త ప్రభుత్వంలో పాత జీవోకు అనుగుణంగా నోటిఫికేషన్ ఇవ్వడము, జీపీఎస్కు అమలుకు ఇంతవరకు మార్గదర్శకాలే రూపొందించలేదు. అయితే జీపీఎస్పై తాజాగా విడుదలైన గెజిట్పై ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. జీపీఎస్ అమలుకు విడుదల చేసిన నోటిఫికేషన్ను కొత్త ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద ఈ జీపీఎస్కు వ్యవహారం మరోసారి ఉద్యోగాల్ని టెన్షన్ పెడుతుంది. మరి ఈ జీపీఎస్ వ్యవహారంపై కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది చూడాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.